బ్యాడ్ న్యూస్లో స్పెషల్ అపీరెన్స్ ఇచ్చేశారు. అయినా అనన్య ఇంకేదో మిస్ అవుతున్నారా? అవునని అంటున్నాయి సినిమా వర్గాలు. వరుస ప్రాజెక్టులతో జోరు మీద ఉన్నారు ananya pandey. ఆమె నటించిన కంట్రోల్ వచ్చే నెల 4న విడుదల కానుంది. మీ జీవితం మీ కంట్రోల్లో ఉందో లేదో తెలుసుకోండి అంటూ సినిమా ట్రైలర్ని విడుదల చేశారు మేకర్స్. మన జీవితాలు డిజిటల్ వరల్డ్ కంట్రోల్లో ఉన్నాయా, లేకుంటే మనమే వాటిని కంట్రోల్ చేస్తున్నామా అంటూ ఆసక్తికరంగా సాగింది ట్రైలర్. ఆ మధ్య విడుదలైన కాల్మీ బే ప్రాజెక్ట్ అనన్యకి చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ కాల్మీ బే అనే ప్రాజెక్టు నేను ఈ మధ్య చూశాను, చాలా బాగుంది అంటూ అనన్య పర్ఫార్మెన్స్కి ఫిదా అవుతూ పోస్ట్ పెట్టారు ఉపాసన. అసలు కాల్మీ బేలో అంతలా ఏముందో తెలుసుకోవాలని చూసేశారు మన జనాలు. చేతిలో ఎప్పుడు ఏవే ప్రాజెక్టులు ఉన్నా నిత్యం బిజీగా ఉన్నట్టే అనిపించినా ఇంకేదో మిస్ అవుతున్నారు ananya pandey. ఇంకేదో ఏంటి అంటే బిగ్ బాస్ మూవీస్ అనే ఆన్సర్ వినిపిస్తోంది. ఆమె ఫాలోయర్ల నుంచి సోషల్ మీడియాలో చేసే సందడి సరిపోదు, స్టార్ హీరోల సినిమాల్లో కనిపించినప్పుడే టాలెంట్కి తగ్గ గుర్తింపు వస్తుందన్నది వారి ఒపీనియన్. లైగర్ సినిమా తర్వాత ఎందుకో తెలుగు మీద ఫోకస్ చేయలేదు అనన్య. ఫస్ట్ సినిమాతో ఫ్లాప్ వచ్చినా వరుసగా సినిమాలు చేసి నిలదొక్కున్నారు. ఫస్ట్ సినిమాతో ఫ్లాప్ వచ్చినా వరుసగా నెపోటిజం క్యాండిడేట్ అయినటువంటి అనన్య సినిమాలు చేసి నిలదొక్కున్నారు. శృతి హాసన్ లాంటి వారు కూడా ఇలాంటి ఇబ్బందుల్నే దాటుకొని వచ్చారు. సో అలాంటి వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ అమ్మడిని దక్షిణాదికి దూసుకొచ్చేస్తే బాగుంటుందని సౌత్ ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. బ్యాడ్ న్యూస్లో స్పెషల్ అపీరెన్స్ ఇచ్చేశారు. అయినా అనన్య ఇంకేదో మిస్ అవుతున్నారా? అవునని అంటున్నాయి సినిమా వర్గాలు. వరుస ప్రాజెక్టులతో జోరు మీద ఉన్నారు ananya pandey. ఆమె నటించిన కంట్రోల్ వచ్చే నెల 4న విడుదల కానుంది. మీ జీవితం మీ కంట్రోల్లో ఉందో లేదో తెలుసుకోండి అంటూ సినిమా ట్రైలర్ని విడుదల చేశారు మేకర్స్. మన జీవితాలు డిజిటల్ వరల్డ్ కంట్రోల్లో ఉన్నాయా, లేకుంటే మనమే వాటిని కంట్రోల్ చేస్తున్నామా అంటూ ఆసక్తికరంగా సాగింది ట్రైలర్. ఆ మధ్య విడుదలైన కాల్మీ బే ప్రాజెక్ట్ అనన్యకి చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ కాల్మీ బే అనే ప్రాజెక్టు నేను ఈ మధ్య చూశాను, చాలా బాగుంది అంటూ అనన్య పర్ఫార్మెన్స్కి ఫిదా అవుతూ పోస్ట్ పెట్టారు ఉపాసన. అసలు కాల్మీ బేలో అంతలా ఏముందో తెలుసుకోవాలని చూసేశారు మన జనాలు. చేతిలో ఎప్పుడు ఏవే ప్రాజెక్టులు ఉన్నా నిత్యం బిజీగా ఉన్నట్టే అనిపించినా ఇంకేదో మిస్ అవుతున్నారు ananya pandey.
ఇంకేదో ఏంటి అంటే బిగ్ బాస్ మూవీస్ అనే ఆన్సర్ వినిపిస్తోంది. ఆమె ఫాలోయర్ల నుంచి సోషల్ మీడియాలో చేసే సందడి సరిపోదు. స్టార్ హీరోల సినిమాల్లో కనిపించినప్పుడే టాలెంట్కి తగ్గ గుర్తింపు వస్తుందన్నది వారి ఒపీనియన్. లైగర్ సినిమా తర్వాత ఎందుకో తెలుగు మీద ఫోకస్ చేయలేదు అనన్య. ఫస్ట్ సినిమాతో ఫ్లాప్ వచ్చినా వరుసగా సినిమాలు చేసి నిలదొక్కున్నారు. ఫస్ట్ సినిమాతో ఫ్లాప్ వచ్చినా వరుసగా నెపోటిజం క్యాండిడేట్ అయినటువంటి అనన్య సినిమాలు చేసి నిలదొక్కున్నారు. శృతి హాసన్ లాంటి వారు కూడా ఇలాంటి ఇబ్బందుల్నే దాటుకొని వచ్చారు. సో అలాంటి వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ అమ్మడిని దక్షిణాదికి దూసుకొచ్చేస్తే బాగుంటుందని సౌత్ ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు.